Welcome to Politikos Media. నేను మీ ప్రేమరాజు. ప్రపంచంలోనే శక్తివంతమైన బంధం ఏదైనా ఉంది అంటే అది స్నేహబంధం మాత్రమే. స్నేహితులు లేకుండా ప్రపంచంలో ఏ ఒక్కరూ ఉండలేరు. ఇది ఎందుకు చెప్తున్నానంటే National Friendship Day సందర్భంగా షామీర్పేటలో ఉన్న ఎస్పీఆర్ కాలేజీకి వచ్చాము. ఇక్కడ స్టూడెంట్స్ని అడిగి స్నేహం గురించి వారి మాటల్లో తెలుసుకుందాం.
Good afternoon, one and all. Happy Friendship Day. My name is Shruti. I am studying intermediate second year C E C. మా ఫ్రెండ్ నేమ్ తేజాంజలి. తను ఇప్పుడు చదువుకోవట్లేదు. చిన్నప్పటి నుంచి మేము ఫ్రెండ్స్.
నా పేరు కవిత, నేను ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. కాలేజ్ అయిపోయినాక చైతన్య ఫ్రెండ్ అయ్యింది. మేము నలుగురం మంచిగా ఉంటాం. అక్షిత, నేను, చైతన్య, శ్రీనిధి. మేము లొల్లిలైనా అందరం కలిసిమెలిసి ఉంటాం.
My name is Mohan and మా ఫ్రెండ్ మనం ఎదవైతే మన ఫ్రెండ్ కూడా ఎదవైతే నాకు సాటిస్ఫాక్షన్ అంతే. నాకు అంతకుమించి ఏం లేదు sir.
Good afternoon one and all. నా పేరు మనీషా. నేను సెక సిఈసి సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు నేను ఫస్ట్ ఇయర్ ఫస్ట్ కాలేజ్కి వచ్చినప్పుడు నాకు అందరు ఫ్రెండ్సే. ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ ఇందు, ఇన్ భావన, గీతిక, అలీనా, శిరీష, శృతి, సాయి.
పేరు ఇందు, నేను సిఈసి సెకండ్ ఇయర్. అందరూ నా ఫ్రెండ్సే. బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఇద్దరు, Manisha, Bhavana. Happy friendship day.
నా పేరు శిరీష, నేను సిఈసి సెకండ్ ఇయర్ చదువుతున్నా. నేను సిఈసి సెకండ్ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ దాకా నా ఫ్రెండ్స్ ఎవరంటే సాయి క్రిష్, సాయి కీర్తన, మనీషా, ఇందు, భావన, శృతి, వీళ్ళే నా ఫ్రెండ్స్. Happy friendship.
ఇది నేను ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్లో నేను ఎస్పీఆర్ కాలేజ్లో చదువుతుంది. ఫ్రెండ్స్ ఉన్నారు కానీ వీరు స్పెషల్. కవిత, అక్షిత, చైతన్య. మేము స్కూల్ నుంచి ఫ్రెండ్సే, ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ ఫ్రెండ్స్ అయినాం. వచ్చినాయి కానీ అవన్నీ దాటుకొని మేము ఇక్కడ వరకు వచ్చాం.
My name is Nakshatra. I'm studying inter first year C E C S P R college. నాకు సుస్మిత అంటే చాలా ఇష్టం. మేము చిన్నప్పటి నుంచి కలిసే చదువుకున్నాము. ఈమె గురించి కాలేజ్కి వచ్చిన, ఈమె గురించి సిఈసి గ్రూప్ తీసుకున్నా. ఎన్ని బాధలున్నా ఇద్దరం కలిసి ఎదుర్కొన్నాము, అన్నీ చేసినాము, ఎగ్జామ్స్ పాస్ అయినాము. ఇంటర్ కూడా పాస్ కావాలని కోరుకుంటున్నా. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
పాడు. తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోక ఓటమి అయినా ఎప్పుడు మనకు ఎదురే లేదురా. తల్లి తండ్రి గురువే నువ్వు, మాటలాడు వైభవం నువ్వు, తనువే నాది ప్రాణం నీదిరా.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరకవంట, అందుకేమో నీపై నాకు ఈ ప్రేమ. రెప్పల్లే నన్నే దాచి నా పల్లె నీలో దాచి నువ్వేమో స్నేహానికి చిరునా.
స్నేహితుల గుణం ఉండ ముఖ్యమైన లక్షణాలు ఈర్ష్య ఉండొద్దు స్నేహితుల మధ్యలో. ఒక్కసారి స్నేహం చేస్తే జిందగీ భర్ స్నేహం ఉండాలి, దాన్నే స్నేహం అంటే. స్నేహితుల గురించి ఒక రోజు పెట్టాలని చెప్పి ఆగస్టులో వచ్చే ఫస్ట్ సండే ఫ్రెండ్షిప్ డేగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఫ్రెండ్షిప్ అనే దానికి, స్నేహానికి అనేది ఒక రోజు ఉండాలని చెప్పి ఇది ఒక రోజు పెట్టి ప్రపంచవ్యాప్తంగా ఫ్రెండ్షిప్ డే జరుపుకుంటున్నారు. దాని అందరికీ స్నేహితులకు, ప్రపంచంలో ఉన్న స్నేహితులందరికీ నా తరపున శుభాకాంక్షలు.
బంధుత్వం రక్తంతో ఏర్పడితే స్నేహబంధం మనసుతో ఏర్పడుతుంది. స్నేహితుడు తనకు కష్టాలు వస్తే, ఆపదొచ్చినా, బాధ వచ్చినా, సంతోషం కలిగిన తన తల్లిదండ్రులకు చెప్పరు, కానీ తన ఫ్రెండ్స్కి మాత్రం చెప్తారు. ఎందుకంటే ఫ్రెండును అంత నమ్ముతాడు కాబట్టి. ప్రపంచంలో ఉన్న ఫ్రెండ్స్లందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. కెమెరామెన్ కొలిచల్మ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.